congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా తిరుగొమ్మన బడ్జెట్ అని, 6 గ్యారంటీలను అటకెక్కించే బడ్జెట్ అని మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
శనివారం సూర్యాపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి మాట్లాడుతూ congress ప్రభుత్వ తీరుపై విరుచుకుపడ్డారు. ఇచ్చిన హామీలను నెరవేర్చాలనే చిత్తశుద్ధి congress ప్రభుత్వానికి లేదని నేటితో తేలిపోయిందన్నారు. ప్రభుత్వానికి 5 నుండి 6 నెలల సమయం ఇవ్వాలని మా నేత కేసీఆర్ చెప్పడం జరిగిందన్న జగదీష్ రెడ్డి రైతులను చెప్పులతో కొట్టండి అనే మాట్లాడే అహంకారాన్ని ప్రశ్నించకుండా ఎలా ఉంటామన్నారు. ఇటువంటి మోసపూరిత బడ్జెట్ను దేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ప్రవేశపెట్టలేదని విరుచుకుపడ్డారు. congress గెలుపును భుజస్కంధాలపై మోసిన నిరుద్యోగులను, యువకులను ప్రభుత్వం నిండా మోసం చేసిందని దుయ్యబట్టారు. 2 లక్షల రుణమాఫీ ఒకేసారి చేస్తామన్న ప్రభుత్వం రుణమాఫీ ప్రస్తావనే బడ్జెట్లో తీసుకురాలేదన్నారు. రైతు బంధు 15,000 చేస్తామని, అన్ని పంటలకు 500 బోనస్ ఇస్తామని ఇచ్చిన హామీలను వ్యవసాయ పద్ధతుల్లో ఎక్కడ కూడా ఆ ప్రస్తావనే లేదన్నారు. మహిళలకు ఉచిత ప్రయాణం వారిపై ప్రేమతో పెట్టలేదు, వారి పర్సులు కొట్టేయడం కోసమే అని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఈరోజు నిజమయ్యాయని ఆరోపించారు.